Studio four news కి స్వాగతం. బాల్కొండ మండలంలోని అన్ని ఉన్నత పాఠశాలల్లో స్నాక్స్ ప్రారంభం. బాల్కొండలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలల్లో ప్రారంభించిన మండల విద్యాధికారి బట్టు రాజేశ్వర్. తెలంగాణలోని ప్రభుత్వ స్కూళ్లలో చదివే టెన్త్ విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. స్కూళ్లలో స్పెషల్ క్లాసులకు హాజరయ్యే టెన్త్ విద్యార్థులకు సాయంత్రం స్నాక్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ఇరవైవ తేదీ వరకు ఈ స్నాక్స్ అందించనున్నారు. అందుకు సంబంధించిన మెనూ కూడా డిసైడ్ చేశారు. సాయంత్రం వేళల్లో ఉడకబెట్టిన పెసర్లు, బొబ్బర్లు, మిల్లెట్ బిస్కెట్లు, పల్లి పట్టి, శనగలు, ఆనియన్ పకోడీ అందించాలని ప్రభుత్వం విద్యాశాఖను ఆదేశించింది. ఈ స్నాక్స్ పథకం కింద ఒక్కో స్టూడెంట్కు రోజుకు పదిహేను చొప్పున ఖర్చు చేయనున్నారు. ఈ కార్యక్రమంలోని ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ప్రశాంత్ కుమార్, ఉపాధ్యాయులు, మధ్యాహ్న భోజన ఏజెన్సీ రామచందర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Video and photo. తక్కువ పడితే మళ్ళీ తీసుకోండి. ఓకే, రైట్. నువ్వు దూరం పో. Video and photo. తక్కువ పడితే మళ్ళీ తీసుకోండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల కొరకు సాయంత్రం వారి యొక్క ఆకలిని తీర్చడానికి స్నాక్స్ ఒక్కొక్క విద్యార్థికి పదిహేను రూపాయల చొప్పున రిలీజ్ చేయడం జరిగింది. ఈ స్నాక్స్ ప్రతిరోజు పెసర్లు, బొబ్బర్లు, శనగలు ఇలా అన్ని రకాల వారానికి రోజుకొక వెరైటీ చొప్పున వాళ్ళకి పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. సాయంత్రం అంటే ఈ రోజు నుంచి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మార్చ్ ఇరవై వరకు ఎగ్జామ్స్ ప్రారంభమయ్యే వరకు విద్యార్థులకు ప్రతిరోజు వారి యొక్క వారికి ఆకలి దప్పికలు తీర్చడానికి స్నాక్స్ అందించడం జరుగుతుంది. ఇందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్న మండల విద్యాశాఖ పక్షాన.